కొంచెం అట్లున్నా.
ఎక్కడ వేణు? 488 acres ఎంత? 150 మందికి మనము నూట ఉంది. ఈ ల్యాండ్స్ అన్నీ ఏం దీని డీటెయిల్స్, ఎవరైనా కానీ ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ చేసింటే వాళ్ళు ఎవరు ఉన్నా కూడా ఏం పర్వాలేదు, అన్ని పొజిషన్ తీసుకోవాలి. లేదు, ప్రభుత్వ భూమి ప్రభుత్వానికి ఉండాలా, లేదంటే పేద ప్రజలకు ఉండాలా. ఏమే కబ్జాదారులకు కాదు. ఎవరిని కూడా ఎంటర్టైన్ చేసే అవసరం లేదు. క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ చూడండి, ఏమేమి ఉండదు చూసి దాని ప్రకారం మనం యథావిధిగా పేదలకు ఇవ్వాలా. ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, 1000 మందికి మనం పట్టాలు ఇవ్వాలా. That is the concept. అర్థమైందా? 1000 మందికి మనము ముఖ్యమంత్రి గారి సమక్షంలో 2 సెంట్లతో పట్టా ఇవ్వాలి. 1.5 సెంట్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన 1.5 సెంట్లో ఇచ్చి 1 సెంట్లో ఇల్లు కట్టి అతుకులు బతుకులు కాదు, పూర్తి స్థాయిగా 2 సెంట్లు పట్టా ఇవ్వాల. ఏమి ప్రజల కోసం అది.
మీకు 2 ల్యాక్స్తో ఎస్టిమేషన్ ప్లాన్ చేస్తున్నాం సార్. తర్వాత స్ట్రీట్ లైట్స్ 200 చెప్పారు సార్. తమరు చెప్పిన దాంట్లో ఆర్డర్ ఇస్తాము అని.
అవును, నేను ఆ నంబర్ ఇస్తాను, వాళ్ళకి మాట్లాడుకోండి. సోలార్ లైటు 1850 రూపాయలకి 3 సంవత్సరాలు వ్యారంటీ.
అవును సార్.
అర్థమైందా? అది ఆటోమేటిక్, మనిషి దగ్గర వస్తానే ఆటోమేటిక్ బ్రైట్ అయిపోతుంది, మనిషి లేకపోతే అది డిమ్ అయిపోతుంది. ఆ విధంగా అది టెక్నిక్, మంచి టెక్నిక్ లైట్ అది. వాళ్ళ వ్యారంటీ ఉంది. ఆ కంపెనీ కొటేషన్ తీసుకోవాలా, వాళ్ళ దగ్గర వ్యారంటీకి మొత్తం రాపించుకోవాలా, మళ్ళీ మనం ట్రాన్సాక్షన్ చేయాలి. మొన్న నేను ఇక్కడ ఉన్న కాలనీ ప్రజలు నాకు పిలిచారు, ఏమని నీళ్ళ సమస్యలపైన, రోడ్డు సమస్య పైన. మేము వీళ్ళకు మాట ఇచ్చాము, ఈ మెయిన్ రోడ్ మొత్తం 1.5 కోటి రూపాయలతో రోడ్ ఇస్తామని. అది ఎట్టి పరిస్థితుల్లో ఆ రోడ్ ఇవ్వడానికి పూర్తి ప్రయత్నాలు చేస్తున్నాము. త్వరలో రోడ్ కలెక్టర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఏమి రాష్ట్ర సంబంధిత పిఆర్ మరియు ఈజీఎస్ డిపార్ట్మెంట్లో కూడా మాట్లాడడం జరిగింది. కన్సర్న్ మంత్రులు కూడా రిక్వెస్ట్ చేశాము, తప్పకుండా ఇవ్వబోతున్నాం తెలియజేస్తాం. అదే క్రమంగా అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ మాకు తెలిసింది ఏమంటే 602, 603, 604 ఈ సర్వే నంబర్లో దాదాపు ఇవి ఈరోజు 10 ఎకరాల భూమి ఐడెంటిఫై చేశాము. ఇవి కాకుండా ఇంకా 15 ఎకరాల భూమి ఉంది. ఈరోజు 5 ఎకరాలది ఒక లేఅవుట్ తయారు చేశాము. 140, 150 మందికి ఇక్కడ అకామిడేట్ చేయబోతున్నాము. ఇది కాకుండా ఈ మొత్తం ఏరియా వచ్చిందే డీకేటీ భూములతో నిండి ఉంది. ఇక్కడ చాలామంది పెత్తందారులు, రాజకీయ వ్యవస్థలో ఎంతో అంతో చొరవ చూపించిన వాళ్ళు, వాళ్ళందరూ ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యి ప్లాటింగ్ చేసి ఇష్టారాజ్యం అమ్మినారు. వాళ్ళు ఎవరు ఏమైనా అది మనకు సంబంధం లేదు. ప్రభుత్వ భూమి ప్రభుత్వం దగ్గర ఉండాలా, లేదంటే పేద ప్రజలకు ఉండాలా, లేదంటే ఏదైనా ప్రోగ్రామ్కి యూటిలైజ్ కావాలా. నాట్ల రాజకీయ నాయకులకి ఇచ్చే అవసరం లేదు. ఇది ఎప్పుడు ఇది పేద ప్రజలకు సంబంధించిన వ్యవహారం. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఉన్నారు. ఎవరికి కూడా ఎక్కడ కూడా కానీ మన పార్లమెంట్ అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ ఒకే ఒక్క మాట మాట్లాడారు.
భూమి ఎవరైనా కానీ ల్యాండ్ గ్రాబింగ్లో వస్తే ఏమి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఖచ్చితంగా ఇప్పుడు కొత్త యాక్ట్ తీసుకొచ్చారు. ఆ కొత్త యాక్ట్ ఎట్లా అంటే పీడీఏ యాక్ట్ కన్నా చాలా దారుణంగా ఉంది. 6 నెలల నుంచి 8 నెలలు బెయిల్ రాదు. వాళ్ళు ఎవరైనా ఎంతటి వారైనా వదిలేది లేదు. తప్పకుండా పేద ప్రజలే సర్వస్వం, వాళ్లకు ఇండ్లు పట్టాలు కల్పిస్తూ పూర్తి స్థాయిగా ఈరోజు దాదాపు ఈ భూమి వచ్చింది ఈ రోజుకి 20 కోట్ల రూపాయల భూమి, 5 ఎకరాలు. ఈ విధంగా ఇంకా అదనంగా భూములు ఉన్నాయి. ఇవన్నీ భూములు కాపాడి ప్రజలకు ప్రభుత్వం దగ్గరికి ఉంటుంది. ప్రభుత్వం దీని కస్టోడియన్, ప్రభుత్వమే ఈ భూమికి పూర్తి స్థాయిగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా కాపాడుతుంది. సవినయంగా ఈ కార్యక్రమం ఈరోజు నేను చెప్పిన మేరకు డిప్యూటీ తహసీల్దారు, ఆర్ఐ గారు, విఆర్ఓ గారు అందరూ సహకరించి చాలా బాధ్యతగా పనిచేశారు. నేను వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. అధికారుల్లో అంత చొరవ ఉండాల. నేను చెప్పిన తక్షణం హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇక్కడ పూర్తి స్థాయిగా హౌసింగ్ వాళ్ళు, మన ఎంపీడీఓ గారు, సెక్రటరీ గారు అందరూ సకాలంలో పనిచేశారు. వాళ్ళకు కూడా అభినందనలు. తప్పకుండా ఒక మంచి పరిపాలనకు నాతో కలిసి పనిచేస్తున్న అధికారులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.